భారత అంతరిక్ష పరిశోధనకు బీజం వేసిన మహానీయుడు డాక్టర్ విక్రమ్ సారాభాయ్. ISRO స్థాపకుడిగా భారత అంతరిక్ష ప్రయోగాలను సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లారు. 1919లో గుజరాత్లో జన్మించిన విక్రమ్ సారాభాయ్ చిన్ననాటి నుంచే శాస్త్రానికి ఆసక్తి కనబర్చారు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో అధ్యయనం చేసి, భారతదేశానికి తిరిగి వచ్చి, శాస్త్ర సాంకేతిక రంగాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పించారు. 1962లో భారత ప్రభుత్వం అధికారికంగా అంతరిక్ష పరిశోధనను ప్రారంభించడానికి సారాభాయ్ నాయకత్వం వహించారు. ఆయన సహాయంతో 1975లో తొలి ఉపగ్రహం ఆర్యభట విజయవంతంగా ప్రయోగించబడింది. అంతరిక్ష ప్రయోగాలను శాంతి ప్రయోజనాల కోసం ఉపయోగించాలి అని ఆయన నమ్మకం. ఈరోజు భారత అంతరిక్ష పరిశోధన ప్రపంచస్థాయి ఖ్యాతిని పొందడంలో సారాభాయ్ పాత్ర ఎనలేనిది. అంతరిక్ష పరిశోధన మన సమాజానికి ఉపయోగపడాలి అని భావించిన సారాభాయ్ భారత అంతరిక్ష రంగానికి బలమైన బాట వేశారు. భారత అంతరిక్ష రంగానికి సారాభాయ్ అంకిత నివాళి. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ టు my channel.